ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది ఆడవారు కానీ మగవారు కానీ బంగారం కొనడానికి వెళుతూ ఉంటారు. బంగారం కొనేటప్పుడు మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరే ముందుగా ఓ ఇలాచి మీ నోట్లో పెట్టుకొని దాన్ని తింటూ వెళ్ళండి. ఒకసారి మీరు ఎప్పుడైతే యాలకలు తింటూ షాప్కి వెళ్తారో అలా మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వెళ్తారు. అలా తొమ్మిది సార్లు వెళ్తారు. అంటే మీరు ఓసారి షోరూమ్ కానీ, బంగారు షాప్ కానీ, బంగారు అంగడి కానీ, లేదంటే బంగారం తెచ్చుకోవడానికి ఇంకెక్కడికైనా కానీ మీరు ఓసారి బంగారు జ్యువెలరీ షాప్కి వెళ్ళే ముందు ముందుగా మర్చిపోకుండా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఓ యాలకని మీ నోట్లో పెట్టుకొని తింటూ మీరు గోల్డ్ షాపుకి కానీ వెళ్తే మళ్ళీ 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 అలా తొమ్మిది సార్లు వెళ్ళి బంగారు కొంటారు. మీరు ఓసారి వెళ్ళే ముందు యాలకని తింటూ వెళితే మళ్ళీ ఈసారి బంగారం కొనడానికి వెళ్ళే ముందు కూడా తింటూ వెళ్ళాలి. అంటే ఈ తొమ్మిదిని తొమ్మిది సార్లు మళ్ళీ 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 రెట్టింపు చేస్తుంది. ఇందులో ఎలాంటి సందేహము వలదు. అలాగే వీలున్నంత వరకు బుధవారం రోజు బంగారం కొనడానికి చూడండి. ఏ రోజైనా బంగారం ఇంటికి తెచ్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఖచ్చితముగా ప్లాన్ చేసుకొని బుధవారం రోజు ఈ యాలకని తింటూ మీరు షాప్కి వెళ్తే ఇక మీరు బంగారం కొనడం మీ జీవితంలో ఎప్పటికీ ఆగదు. అలాగే భూమి పని మీద అంటే ఏదైనా మీరు రియల్ ఎస్టేట్ పని మీద కావచ్చు, లేదంటే ఏదైనా ఫ్లాట్ చూడడానికి కావచ్చు, ఏదైనా ఇల్లు చూడడానికి కావచ్చు. మాకు నచ్చిన ఇల్లు దొరకట్లేదు గురువు గారని మాకు చాలామంది చెప్తూ ఉంటారు. మాకు నచ్చింది కానీ వాస్తు సరిగా లేదని చెప్తారు. మాకు నచ్చింది కానీ రేటు సెట్ అవ్వలేదని చెప్తూ ఉంటారు. ఇంటి పని మీద బయలుదేరేటప్పుడు కూడా అంటే భూమికి సంబంధించింది, బంగారానికి సంబంధించింది ఓ యాలక మీ నోట్లో పెట్టుకుని తింటూ బయలుదేరితే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని అయిపోతుంది. బంగారం కొనడానికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళని తొందరగా మళ్ళీ మీరు బంగారు షాప్కి లేదా షోరూమ్కి కొనడానికి మళ్ళీ వెళతారు. కనుక బంగారం పని మీద కానీ భూమి పని మీద కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మరిచిపోకుండా ఓసారి ఆ పని మీద బయలుదేరే ముందుగా ఆ రోజు మార్నింగ్ ఇంట్లో నుంచి బయలుదేరే ముందు ఓ యాలగని మీ నోట్లో పెట్టుకొని తింటూ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న పని అయిపోతుంది.
మీరు ఏ పని మీద అయితే వెళ్తున్నారో ల్యాండ్కి సంబంధించింది ఆ పని అయిపోతుంది. బంగారం కొనడానికైతే అలా తొమ్మిది సార్లు మీరు బంగారం కొనడానికి ముందుకెళ్తుంది. ఓసారి చేసి చూడండి, తరువాత మీకే అర్థమవుతుంది. కనుక బంగారం పని మీద కానీ భూమి పని మీద కానీ మనం బయలుదేరే ముందు ఓ యాలకను తింటూ వెళ్తే ఆ పని హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. ఇలా మీరు అనుకున్న పని అనుకున్నట్టు అయ్యేలా ఓ యాలక మీ నోట్లో పెట్టుకొని వెళ్ళండి. ఇక ఆ పని ఎక్కడా ఆటంకం ఉండదు. కృష్ణార్పణ.